హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా మేడం వాళ్ళందరూ కువైట్ ఎడారికి అయితే వెళ్ళారు. అక్కడికి స్పెషల్గా Indian style chicken dum biryani అయితే చేయమన్నారు. అంటే పని ఎక్కువ, టైం తక్కువ అయితే ఉంది. పది మందికి అయితే వండాలా, చాలా కష్టపడి అయితే రెడీ చేశాను ఫ్రెండ్స్. మసాలా గ్రైండ్ చేసి చికెన్ మ్యారినేట్ చేసి దమ్ పెట్టి స్లోగా కుక్ చేశాను ఫ్రెండ్స్. మా ఆయన కూడా నాకు చాలా హెల్ప్ చేశాడు. ఇద్దరం కలిసి ప్రేమగా చేసిన బిర్యానీ ఇది. ఎడారులు అందరూ తిన్నాక కువైట్ వాళ్ళ రియాక్షన్ చూసి
ఈరోజు మా మేడం వాళ్ళు కువైట్ ఎడారికి అయితే వెళ్ళేటప్పుడు నన్ను పిలిచి పది మందికి అయితే Indian style chicken dum biryani అయితే చేయమన్నారు. అంటే వంట మనిషిని కూడా తీసుకెళ్ళిపోయారు అనమాట. నన్ను చేయమన్నారు, నా చేత వచ్చిన కాడ చేయమన్నారు. నేనైతే బిర్యానీ చేస్తానని చెప్పేతలకి అలాగే నాకు కావాల్సిన సామాన్లు అన్నీ తెప్పించేశారనమాట. ఫస్ట్ అయితే చికెన్ నానబెట్టేసుకొని ఇప్పుడు రైస్ అయితే నానబెట్టుకుంటున్నా. అంటే ఇన్ని అంటే ఎంత క్వాంటిటీ చేయాలనేది చెప్పింది అనమాట. నేనైతే నాలుగు గిన్నెలు బియ్యం వేసి అంటే వేడి నీళ్ళలో నానబెట్టుకుంటే రైస్ బాగా వచ్చేది అనమాట. మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ కూడా కడుక్కోవాలి. ఆ తర్వాత కడిగిన తర్వాత ఇప్పుడు మసాలాలు అనమాట, సాల్ట్, కారం, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా ఇవన్నీ వేసి కొంచెం చెక్క పొడి ఇవన్నీ వేసి బాగా కలిపి ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేయాలి. ఇప్పుడైతే వేడి ఆయిల్ అయితే మనం అంటే ఇవన్నీ ఫ్రై చేసుకోవాలన్నమాట. అంటే కొందరైతే అలాగే పచ్చి చేస్తారు. మనం ఆయిల్లో ఫ్రై చేసుకొని కనుక dum biryani చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఇది నిజంగా చాలా బాగుంటుంది. ఇవన్నీ ఇలా డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడైతే బ్రౌన్ ఆనియన్ కావాలి కదా మనకు, అలాగే ఉల్లిపాయలు కూడా వేయించుకోవాలి ఆయిల్లో.
కువైట్లో ఉల్లిపాయలు కట్ చేయాలంటే చాలా కష్టం అన్నమాట. వంట మనిషి అయితే చాలా అల్లాడుతుంది. అంటే కళ్ళల్లో నీరు అంటే కారిపోతాయి అన్నమాట, ట్యాంక్ తిప్పినట్టు. అన్నీ అయితే కట్ చేయాలి, ఒకటి రెండు కాదు, ఇక్కడ కిలోలు కిలోలు మూటలు మూటలు అయితే కట్ చేయాలి. ఆ తర్వాత ఇవన్నీ బాగా వేగిపోయిన తర్వాత ఇవన్నీ పక్క తీసుకోవాలి ఒక జల్లెడ గిన్నెలోకి. ఆ తర్వాత నేను ఉల్లగడ్డలు కూడా వేసాను అనమాట. ఇలా అయితే కట్ చేసి వేయాలి. అంటే కువైట్ వాళ్ళకు ఉల్లగడ్డలు అంటే చాలా ఇష్టం అనమాట. ప్రతి దాంట్లో ఉల్లగడ్డ అయితే పెడతారు. నేనైతే కొంచెం డీప్ ఫ్రై చేసి వేసాను అనమాట, చాలా బాగా వచ్చింది. అలాగే కాజు కూడా, ముంతమాడపప్పు, ఇది కూడా మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. అలాగే ఎండు ద్రాక్ష కూడా నేను డీప్ ఫ్రై చేశాను. ఇవన్నీ పక్క తీసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే మనము ఇప్పుడు ఎలా దమ్ ఇప్పుడు ఎలా చికెన్ దమ్ చేయాలో చూద్దాము. ఇప్పుడైతే ఆయిల్ వేసుకొని ఉల్లిపాయల ఆయిల్ అలాగే బటర్ వేసుకొని చెక్క లవంగాలు వేసి బాగా కలుపుకొని మనం వేయించుకున్న బ్రౌన్ ఆనియన్ వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు. ఇవన్నీ బాగా వేగిన తర్వాత మనం డీప్ ఫ్రై చేసుకున్న చికెన్ అయితే వేసుకోవాలి. ఇది బాగా ఇది వేసుకున్న తర్వాత మనము ఒక నాలుగు కప్పులు పెరుగు అయితే వేసాను. అలాగే పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసుకోవాలి. ఆ తర్వాత మసాలా పళ్ళు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, అలాగే బిర్యానీ మసాలా, అలాగే ఫుడ్ కలరు, కరివేపాకు ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత కొన్ని వాటర్ పోసి మనం మూత పెట్టి అయితే బాగా ఉడికించుకోవాలన్నమాట. అంటే కువైట్ వాళ్ళకు చాలా సాఫ్ట్గా అయితే చికెన్ ఉడకాలి. అందుకనేసి మనం కొన్ని వాటర్ పోసి ఇలా మూత పెట్టి ఉడికించేసుకోవాలి. ఇప్పుడైతే రైస్ ప్రిపేర్ చేద్దాం. ఉల్లిపాయలు వేయించుకున్న ఆయిల్లో మనం ఎసట్లో వేసేసి అలాగే కొంచెం సాల్ట్ వేసుకోవాలి సరిపడినంత. ఒక నిమ్మకాయ, యాలకులు, అలాగే అది స్టార్ పువ్వు అలాగే కొత్తిమీర పుదీనా వేసి బాగా కలుపుకోవాలన్నమాట. బాగా తెల్లగాగిన తర్వాత మనం గంటన్నర రెండు గంటలు నానబెట్టి ఉంచుకో ఉంచుకోవాలి. అంటే వేడి నీళ్ళల్లో నానబెట్టుకోవాలన్నమాట బాస్మతి రైస్. అంటే బిర్యానీ వండేటప్పుడు చాలా బాగా వస్తుంది అనమాట, రైస్ విరక్కుండా పొడవు పొడవుగా. మనం వేడి నీళ్ళలో నానబెట్టుకున్న తర్వాత అయితే ఇలా అయితే రైస్ వండుకోవాలి. ఒక నైంటీ పర్సెంట్ అలా ఉడికిన తర్వాత ఇదైతే వంచేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే చికెన్ దమ్ చేసుకున్నాం కదా, ఇదంతా బాగా ఉడికిపోయింది అనమాట. ఇప్పుడు ఇదంతా తీసి ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నా. ఒక్కోసారి కువైట్ పనులు ఎలా ఉంటాయంటే అకస్మాత్తుగా చెప్తారనమాట, మనకే తెలియదు ఏం పనులు చెప్తారు. ఎడారికి పోతున్నాం పది మందికి చేయమని అన్నారు. పని ఎక్కువ ఉంది, టైం అయితే చాలా తక్కువ అనమాట. ఐదుకు చెప్పింది పదికంతా రెడీ చేయమన్నారు. ఇప్పుడైతే చికెన్ తీసి ఒక గిన్నెలో తీసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం అంటే పక్కన ఉంచుకున్నాం కదా రైస్ అయితే సగం వేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత మనం అలాగే మనం పక్క తీసి పెట్టుకున్న చికెన్ కూడా వేసుకోవాలి. కువైట్ ఇంట్లో ఒక్కోసారి ఎంత అకస్మాత్తుగా పనులు పడతాయో కువైట్ ఇంట్లో పనిచేసే వాళ్ళకి తెలుస్తుంది, చాలా కష్టం అనమాట. ఇప్పుడైతే చికెన్ వేసుకున్న తర్వాత మనం మనం ఇప్పుడు అంటే బ్రౌన్ ఆనియన్ కొన్ని వేసుకోవాలి మళ్ళీ పైన. అంటే రైస్ పొడి పొడిగా ఉంది కదా కొంచెం, అంటే నైంటీ పర్సెంట్ ఉడికింది, కొంచెం వాటర్ కూడా ఉందన్నమాట, అలాగే వేసాను. అంటే రైస్కి బాగా సెట్ అయిపోతుంది. బ్రౌన్ ఆనియన్ కొత్తిమీర పుదీనా వేసుకున్న తర్వాత ఇప్పుడైతే మిగతా రైస్ కూడా వేసేసుకోవాలి. ఇదైతే నా పని కాదు ఫ్రెండ్స్. కొన్నిసార్లు అయితే కువైట్లలో అంటే కర్దామాలు కానీ డ్రైవర్లు కానీ కొన్నిసార్లు అది మన పని కాకపోయినా కువైట్ వాళ్ళు చెప్పినప్పుడు మనం ఖచ్చితంగా అయితే చేయాలి. ఈ వంట చేయడం అనేది నా పని అయితే కాదు కువైట్ ఇంట్లో. అంటే వంట మనిషి అయితే ఉంది, ఆ అమ్మాయిని కూడా కువైట్కి ఎడారికి తీసుకుపోవడంతో నన్ను అయితే చేయమన్నారు. అంటే ఫస్ట్ అయితే చికెన్ మామూలుగా మర్చిపోయి చేయమనింది, అది నా చేత కాదని చెప్పిన. అలాగే chicken dum biryani వచ్చా నీకు ఇండియా స్టైల్ అనింది, ఆహా నాకు రాదని చెప్పిన. నీకు వచ్చింది చేయమనింది లాస్ట్ ఫ్రెండ్స్. ఆ తర్వాత అయితే నేను ఇది ఎంచుకున్నాను అనమాట. అంటే ఇలా చేసి చాలా బాగుంటుంది, కువైట్ వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు అనేసి. అలాగే మేడం నేను chicken dum biryani అయితే చేశాను, నాకు కావాల్సిన సామాన్లు అన్నీ తెప్పించేసి అంటే వెళ్ళిపోయారనమాట. అంటే వాళ్ళకైతే పంపించాలన్నమాట. ఇప్పుడు అంతే అన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలి. ఒక హాఫ్ అవర్ అయితే సిమ్లో పెట్టుకొని అలాగే ఆఫ్ చేసి కూడా ఒక పది నిమిషాలు అలాగే పెట్టాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం కువైట్లో ఇలాంటి ప్లేట్లు అయితే మనం పెట్టుకోవాలన్నమాట. అంటే ఏదైనా సరే కువైట్ వాళ్ళు ఇంత పెద్ద పెద్ద డిషుల్లో అయితే పెట్టుకుంటారనమాట. మరీ ముఖ్యంగా అయితే ఇలాంటి పార్టీలు ఉన్నప్పుడైతే ఇలాంటి ప్లేట్లు ఇంకా పెద్దవి, మళ్ళీ కుర్చీ ఉన్న ప్లేట్లు కూడా అంటే మన ఛానల్లో ఉంటాయి చూడండి, అలాంటివి కూడా ఉపయోగించారనమాట.
చూసారా ఎంత బాగా వచ్చిందో. రైస్ అయితే విడవకుండా పొడి పొడిగా, స్మెల్ అయితే అదిరిపోయింది అనమాట. అంత బాగా కుదిరింది ఈరోజు.
ఐదుకు చెప్పింది ఫ్రెండ్స్, పదికి అవ్వాలని చెప్పింది. అంటే ఈ కువైట్లో ఏమో ఫ్రిడ్జ్ కోళ్ళు, అవి ఎప్పుడు ఐస్ కరగాలి. కువైట్లో ఫ్రిడ్జ్ కోళ్ళు తప్ప వాళ్ళు ఏరేటే వాడరనమాట. ముందుగా వాటిని క్లీన్ చేసి వాటిని రెడీ చేసుకోవడానికి టైం అంతా అయిపోయింది నాకు. టైం తక్కువ, పని మాత్రం చాలా ఎక్కువ ఫ్రెండ్స్. అందుకే చిన్న చిన్న దవరాలు అయితే వీళ్ళు వండరు అనమాట. పెద్ద పెద్ద దవరాలు అయితే పెట్టాలి బిర్యానీలు, మళ్ళీ మచ్చిపూసలు ఏదైనా సరే. మసాలా వేసేసి చికెన్ దమ్ పెట్టేసి పొల్లు స్వీట్లు అయితే వండేసాను ఫ్రెండ్స్. నాకు మా ఆయన కూడా చాలా హెల్ప్ చేశాడు ఫ్రెండ్స్. ఈ డీస్లు అయితే బాగా కడిగి టిష్యూతో బాగా నిమ్ము లేకుండా తుడిచి అయితే పెట్టాలి. రైస్ పెట్టేటప్పుడు అసలు వేడి ఆవిరి అనేది పోకూడదు అనమాట. పొగలు కక్కుతుండాలన్నమాట. ఆ పొగలు ఆ వేడి అనేది పోకూడదు అనమాట. మనం అన్నం పెట్టిన తర్వాత బాగా నీట్గా ప్యాక్ చేయాలి. అంటే వాళ్ళు ఎడారికి ఎత్తుకొని పోయే పని కాబట్టి ఇప్పుడు, ఎందుకంటే కువైట్లో ఎక్కువ చలి ఉంది, చలికి చల్లారిపోకుండా మనం పెట్టేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. చల్లారిపోకుండా వేడి వేడిగా పెట్టి ప్యాక్ చేసేసేయాలి. అంతే ఫ్రెండ్స్. ఇప్పుడు రైస్ మొత్తం ఈ ప్లేట్ నిండా పెట్టేసుకోవాలి, చికెను రైస్ మొత్తం కలిపి. కొన్నిసార్లు అయితే మా మేడం ఉన్నింది అనుకో, ఆమె పెట్టుకుంటుంది. ఇప్పుడైతే జూలీ బాగా అలవాటు అయిపోయింది కాబట్టి వంట చేయడం మూడేళ్ల నుంచి. ఇప్పుడైతే అన్నం పెట్టడానికి అయ్యి మా మేడం రాదనమాట. ఇలాంటి పార్టీలు ఉన్నప్పుడు మాత్రం వచ్చి పెడుతుంది, కొదమప్పుడైతే అసలు ఆ వంట రూమ్లోకి రాదు. ఇలాంటి ఏమన్నా ఉంటే వంట మనిషి ఉన్నాడు ఒక ఆయన, మగ ఆయన, అలాగే జూలీ కూడా ఉంది. వాళ్ళిద్దరు ఎడారిలో ఉండడంతో అంటే నన్ను చేయమన్నారనమాట ఈరోజు. ఎలా ఉంటుందో ఏమో, ఎట్లా వచ్చేదో ఏమో, నేను చాలా టెన్షన్ పడి అయితే చేశాను ఫ్రెండ్స్. మనం రైస్ అంతా పెట్టుకున్న తర్వాత మనం ఫుడ్ కలర్ వేసాం కదా, కొంచెం ఆ ఫుడ్ కలర్ అంతా ఒక ప్లేట్లోకి అయితే తీసి పెట్టుకోవాలి మనం ఫస్ట్. ఎప్పుడైనా సరే మనం అన్నం పెట్టేటప్పుడు ఆ అన్నం అంతా పెట్టేసుకున్న తర్వాత మామూలుగా ఆ కలర్ మనం అంటే మనం వేసుకున్న కలర్ రైస్ పక్క తీసుకున్న ఇప్పుడైతే ఇలా రైస్ పైన అయితే వేసుకోవాలి. ఇప్పుడు అంతా ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడైతే చూసారా రైస్ వేయడం వల్ల ఎంత కలర్గా కనపడుతుందో, ఎంత కలర్ఫుల్గా. ఇది వేసుకున్న తర్వాత ఇప్పుడు అన్నీ వేసుకోవాలి. అలాగే పుదీనా, అలాగే కొత్తిమీర, అలాగే కాజు, అలాగే బ్రౌన్ ఆనియన్, అలాగే ఎండు ద్రాక్ష కూడా నేను అన్నీ ఆయిల్లో ఫ్రై చేసి వేసుకోవాలి. అలాగే నిమ్మకాయలు కూడా కట్ చేసి ఊరికే గార్నిష్ కోసం పెట్టుకోవాలన్నమాట. చాలా కలర్ఫుల్గా అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. టేస్ట్ కూడా చాలా సూపర్గా అయితే వచ్చింది ఈరోజు. ఇప్పుడు ఒక ప్లేట్ అయితే రెడీ అయిపోయింది. ఇంకో ప్లేట్ కూడా పెట్టేస్తాను అనమాట.
ఫుల్ dum biryani అనమాట, ఫుల్గా రెడీ అయిపోయింది. ఇప్పుడంతే దీన్ని తీసి పక్కన పెట్టేసి ఇంకో ప్లేట్కి కూడా పెట్టేయాలన్నమాట. ఇదే మాదిరిగా దాన్ని కూడా రెడీ చేయాలి మనం. సేమ్ ఇలాగే ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే రైస్ పెట్టుకొని ఆ తర్వాత మనం పక్క తీసి పెట్టుకున్న అంటే కలర్ రైస్ కొంచెం వేసుకొని పైన పుదీనా, కొత్తిమీర అన్నీ సేమ్ మనం అడిషనల్ మనం ఎలా గార్నిష్ చేసుకున్నాము అంటే దీన్ని కూడా మనం అలాగే గార్నిష్ చేసుకోవాలి. అలాగే నిమ్మకాయ పెట్టుకోవాలి, కాజు, బ్రౌన్ ఆనియన్, అలాగే ఎండు ద్రాక్ష అన్నీ వేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇందులోకి డక్కూస్ అయితే చేశాను, టమాటా డక్కూసి, అలాగే పచ్చిమిరపకాయల పచ్చడి కూడా చేశాను ఫ్రెండ్స్. ఆ తర్వాత అన్నీ ఇలా రెండు ప్లేట్లు ఈ విధంగా అయితే మనం ప్యాక్ చేయాలన్నమాట. ఫస్ట్ అయితే అల్యూమినియం ఫైల్ వేసుకొని ఆ తర్వాత ఇది ప్లాస్టిక్ రోల్ అని ఉంటుంది కువైట్లో, అదైతే వేసి చుట్టేసినాం అనుకో అసలు చల్లగా పోదు. ఇప్పుడైతే మా ఆయన అంతా రెడీ చేస్తున్నాడు. ఇక్కడ ఉండేదేమో మా మేనల్లుడు అనమాట.
ఇప్పుడు ఎడారికి తీసుకుపోయారు. అందరూ తిన్నాక కువైట్ వాళ్ళు రియాక్షన్ చూసి నేను నిజంగా షాక్ అయ్యా ఫ్రెండ్స్. చాలా టేస్ట్ సూపర్ అని చెప్పారు. అంత కష్టానికి ఫలితం వచ్చేసింది ఫ్రెండ్స్. ఇండియన్ ఫుడ్ అంటే అందరికీ ఇష్టం కదా. మీకు వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి మన ఛానల్కి ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్ ఫుల్ వీడియోకి. పది మందికి వండిన ఈ స్పెషల్ బిర్యానీ కోసం masala rice preparation, timing, Kuwait వాళ్ళ రియాక్షన్, ఇంట్లో ఈ రుచి చూడటం ఒక అద్భుతమైన అనుభూతి ఫ్రెండ్స్. మీరు కూడా ఇంట్లో ప్రయత్నించండి, ఇలాంటి రుచి చూడండి. ఇంకా మరిన్ని ఇలాంటి కువైట్ లైఫ్ food vlogs కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. Thanks for watching.